మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, డ్రగ్స్ రహిత సమాజం నిర్మాణం కోసం పాటుపడాలని రామాయంపేట జిల్లా పరిషత్ బాలుర పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు నాగమణి, ఆయుష్ శాఖ ఇన్ఛార్జ్ మద్దెల భరత్ విద్యార్థులకు సూచించారు. రామాయంపేట మండల కేంద్రంలో నషాముక్త్ భారత్ కార్యక్రమంలో భాగంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు డ్రగ్స్ పై అవగాహన కల్పించారు. మాదక ద్రవ్యాల వల్ల జరిగే అనర్థాలను విద్యార్థులకు వివరించారు. డ్రగ్స్ నిర్మూలన కోసం విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. విద్యార్థులు డ్రగ్స్ ఎవరైనా స్వీకరించినా, విక్రయించినా అధికారులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆయుష్ శాఖతో పాటు విద్యాశాఖ అధికారులు, ఆరోగ్య శాఖ ఏఎన్ఎంలు, అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
వినియోగానికి వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయబోతున్నాం మనం. ఎందుకు మనకి ఇది అవసరం అంటే తప్పకుండా ఇది అవసరమే. ఎంత మనం ఎంత ఉన్నత శిఖరాలు చేరినా కూడా చిన్న డ్రగ్ ఎడిక్షన్ తోటి జీవితాలే నాశనం అయిపోతున్నాయి. అది ఏదో సరదాగా స్టార్ట్ చేసింది, వాళ్లకు కుటుంబానికి కూడా చాలా నష్టం జరుగుతుంది, వాళ్ళ ఆరోగ్యం పాడైపోతుంది. వాళ్ళని మళ్ళీ సమాజం మంచిగా ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలంటే సమా సమాజానికి కూడా ఎంతో వాళ్ళ మీద వెచ్చించాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు బాల్య దశలోనే నేర్చుకున్నారనుకోండి, వీటి వల్ల ఇంత నష్టం ఉందా, అయ్యో నా కుటుంబానికి ఇంత కష్టమవుతుందా, ఇవన్నీ మీరు ఇప్పుడే తెలుసుకున్నారనుకోండి, అప్పుడు మీరు మంచి సమాజాన్ని స్థాపించగలుగుతారు, నిర్మించగలుగుతారు, ఎంతో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దబడతారు, మంచి ఉద్యోగాలు చేసుకొని మంచి సంపన్నమైన జీవితాన్ని మంచిగా వెలుగులతో నింపుకోగలుగుతారు అని మన ప్రభుత్వం ఏం చేసిందంటే మీతోటి ఒక ప్రతిజ్ఞ చేయించుకుంటుంది. ప్రతిజ్ఞ అంటే ఏంటి? మనము ఏదన్నా నిజం చెప్పినాం అనుకోండి, అమ్మతోడు అంటాం, నాన్నతోడు అంటాం, నీ మీద అంటే దాని మీద మనం నిలబడతాము తప్పకుండా. అమ్మో తోడు పెట్టిందంటే వీడు ఖచ్చితంగా ఈ మాట మీద ఉంటాడు అని చెప్పడానికి మనకు ఇది సమాజం మనకు మామూలుగానే మనకు తెలుసు అనమాట. ఇట్లా తోడేస్తే తప్పకుండా మనము ఉంటాము, దీని మీదనే నిలబడి ఉంటామని. అందుకనే మనం ఇవాళ ఆ ప్రతిజ్ఞ చేయబోతున్నాము. ఆ ప్రతిజ్ఞను మీరు నిజంగా ఆచరించాలని ఈ సభాముఖంగా మేము మీకు అందరికీ కూడా ఒక విధంగా ప్రార్థిస్తున్నానని అనుకోవచ్చు నేను.